పేదలకు సూపర్ స్పెషాలిటీ సేవలు అందించేందుకు సనత్ నగర్ ఆసుపత్రిని ఈ డిసెంబర్లో ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తోంది. సనత్ నగర్ ఆసుపత్రి పనులు వేగంగా పూర్తి చేయాలని అధికారులను వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆదేశించారు. సచివాలయంలో వైద్య ఆరోగ్య శాఖ, ఆర్అండ్బి అధికారులతో సమీక్షించిన మంత్రి ఆసుపత్రి ప్రారంభించిన రోజు నుంచే సేవలు అందించేందుకు వీలుగా పరికరాలు, బెడ్స్, సిబ్బంది సమకూర్చుకోవాలని ఆదేశించారు. సనత్ నగర్ సహా ఎల్బీ నగర్, కొత్తపేట టిమ్స్ ఆసుపత్రులు, నిమ్స్ విస్తరణ, Warangal super speciality hospital, medical కాలేజీల నిర్మాణ పనులు వేగవంతం చేయాలని సూచించారు. అల్వాల్, ఎల్బీనగర్ టిమ్స్ ఆసుపత్రులు మరో ఆరు నెలల్లో పూర్తవుతాయని అధికారులు మంత్రి దామోదరకు వివరించారు. నిమ్స్ ఆసుపత్రి విస్తరిస్తున్నందున పోస్టు గ్రాడ్యుయేట్ విద్యార్థులకు కొత్త భవనంలోనే హాస్టల్ సదుపాయం కల్పించాలని సూచించారు. మహబూబాబాద్, మంచిర్యాల, జనగాం, వనపర్తి మెడికల్ కాలేజీ భవనాలను మరో రెండు నెలల్లో అప్పగిస్తామని ఆర్అండ్బి అధికారులు వెల్లడించారు. మరో ఎనిమిది నెలల్లో మిగిలిన కాలేజీల పనులను పూర్తి చేస్తామని చెప్పారు.